అవతార్ మెహర్ బాబా కీ జై. మెహర్ ఆధ్యాత్మిక కేంద్రం, మెర్టిల్ బీచ్. Meher Centre will become a place of pilgrimage for all time అన్నారు అవతార్ మెహర్ బాబా. ప్రీతమ అవతార్ మెహర్ బాబా 1952 ఏప్రిల్ 21వ తేదీన బాబా మొట్టమొదటిసారిగా మెహర్ ఆధ్యాత్మిక కేంద్రం మెర్టిల్ బీచ్లో తన పాదం మోపారు. బాబాయే స్వయంగా ఒక సెంటర్ని నిర్మించమని ఆదేశించడం, ఆ కేంద్రం ఒక యాత్రాస్థలంగా మారుతుందని ఆశీర్వదించడం ఒక్క మెర్టిల్ బీచ్ కేంద్ర విషయంలోనే జరిగింది. అటువంటి అతి ముఖ్యమైన మెర్టిల్ బీచ్ కేంద్ర స్థాపన ఏ విధంగా జరిగిందో, బాబా ఆ కేంద్రమును దర్శించి ఏ విధంగా స్పందించారో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రీతమ అవతార్ మెహర్ బాబా క్వెట్టా నగరం మార్చి నెల 15వ తేదీ 1941వ సంవత్సరం అవతార పురుషుడే స్వయంగా తన విశ్వ కార్యక్రమంలో భాగంగా పాశ్చాత్య దేశాలలో తన సందేశాలను, తన అవతార విశిష్టతను పశ్చిమ దేశస్థులకు తెలియజేయడానికి అమెరికా దేశంలోని ఒక ప్రధాన కేంద్రం ఉండవలనని ప్రతిపాదిస్తూ తన పాశ్చాత్య శిష్యురాండ్రైన నొరినా మ్యాచ్బెల్లి, నడినా టాల్స్టాయి, ఎలిజబెత్ ప్యాటర్సన్లతో చర్చిస్తూ బాబా ఇలా అన్నారు: నేను మౌన విరమణ చెయ్యకముందు మీరు జీవించి ఉన్నట్లయితే మీరు పశ్చిమ దేశాల నుండి తిరిగి నా వద్దకు రావలెను. ఆధ్యాత్మికత ఏమి చెప్తున్నదంటే జీవితము మరియు శరీరము సున్నా. అందుచేత మీలాంటి ఆధ్యాత్మికులు మరణించకపోతే భౌతికులు ఎన్నటికీ మరణించరు. భౌతికవాదులు తమ దేశం కోసం మరణిస్తారు. అదే గొప్ప త్యాగమని భావిస్తూ మీరు కూడా చనిపోతూ ఉంటారు. ఈ మరణం వేరు, అయితే కారణం వేరు. అందుచే త్వరలో మీరు నిజమైన మరణమును పొందవలెను అన్నారు అవతార్ మెహర్ బాబా. బాబా ఈ సందర్భంలో ప్రత్యేకంగా మీరు జీవించి ఉంటే అని పేర్కొనడంలో ఆంతర్యం తర్వాత మనకి బోధపడుతుంది. నోరినా ఎలిజబెత్ నడినా టాల్స్టాయి బాబా ఆజ్ఞానుసారం అమెరికాలో బాబా కేంద్రం స్థాపించుటకు కావలసిన స్థలము, కావలసిన సంపత్తిని సంపాదించుటకు 1941 జూన్ 11వ తేదీన బొంబాయి నుండి ఓడలో బయలుదేరి అమెరికా వెళ్ళారు.
అయితే బాబా తన కేంద్రమును స్థాపించుటకు కావలసిన స్థలమునకు 5 ముఖ్య లక్షణాలు కలిగి ఉండాలని చెప్పారు. మొదటిది, వాతావరణం సమశీతోష్ణ పరిస్థితులలో ఉండాలి. 2, ఆ భూమి వర్జిన్ ల్యాండ్ అయి ఉండాలి, అనగా అంతకుముందు ఆ స్థలాన్ని దేని కొరకు ఉపయోగించకుండా ఉండాలి. 3, సమృద్ధి అయిన మంచినీటి వనరులను కలిగి ఉండాలి. 4, అధిక సంఖ్యాకులు నివాసం ఉండేందుకు కావలసిన అన్ని యోగ్యతలు వనరులు కలిగి ఉండాలి. 5, అన్నిటికన్నా ముఖ్యంగా ఆ స్థలమును స్వచ్ఛందంగా, హృదయపూర్వకంగా, ఎట్టి మినహాయింపులు లేకుండా బాబా కొరకై సమర్పించాలి అని బాబా మెర్టిల్ బీచ్ కేంద్రం స్థాపించుటకు ఈ లక్షణాలు ఉండాలని చెప్పారు. సర్వజ్ఞుడైన అవతార్ మెహర్ బాబా ఈ సాధింపనలవి కాని షరతులతో కూడిన స్థలాన్ని తన కార్యక్రమమునకు కావాలని కోరడంలోని ఆయన సర్వజ్ఞత్వాన్ని ఎలిజబెత్తు ఇలా అభివర్ణిస్తారు. బాబా కోరిన స్థలము కొరకై మేము సుమారు 2 సంవత్సరములు అన్వేషించాం. ఆ మధ్యకాలంలో బాబాతో అనేక ఉత్తర ప్రత్యుత్తరములు జరిగేవి. అన్ని ఉత్తరములకు బాబా మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ తన పనిని ఎట్టి ఆందోళనలు లేకుండా, అంతిమ ఫలితాన్ని ఆశించకుండా పట్టుదలగా నిర్వహించమని, తక్కిన విషయాలను తాను అంటే బాబా పూర్తి చేస్తానని తెలియజేస్తూ జాబులు రాసేవారు. కాలక్రమంలో జరిగిన అనేక సంఘటనలు బాబా సర్వజ్ఞతను మాకు తెలియపరిచేవి అన్నారు ఎలిజబెత్. 2 సంవత్సరముల అన్వేషణానంతరం ఎలిజబెత్ అనారోగ్యంగా ఉన్న తన తండ్రి సైమన్ చాపిన్ను చూడటానికి వెళ్ళినప్పుడు అతని వద్దనున్న స్థలము గుర్తుకు వచ్చి దానిని చూడడం జరిగింది ఎలిజబెత్. ఆ స్థలం బాబా నిర్దేశించిన అన్ని లక్షణాలు కలిగి ఉండడంతో పట్టరాని ఆనందంతో 1944 జూన్ 4వ తేదీన బాబాకు ఒక ఉత్తరం రాసింది ఎలిజబెత్. ఆ ఉత్తరంలోని కొన్ని ముఖ్యాంశాలు మనం తెలుసుకుందాం. 8 పేజీల ఈ ఉత్తరాన్ని ఎలిజబెత్ డియర్ బాబా అంటూ ప్రారంభించారు. డియర్ బాబా, ఈ స్థలం దక్షిణ కరోలినాలో ఉన్నది. మొత్తం 1800 ఎకరముల ఈ స్థలంలో 800 ఎకరములకు మా తండ్రి గారు వాటాదారు. దీనిని ఫామ్ హౌస్ నిమిత్తం కొనుగోలు చేశారు. కానీ ఏ కారణం చేతనో వారి ప్రయత్నములు ఫలించలేదు.
ఈ స్థలంలో 500 ఎకరములు మా తండ్రి గారు 1944 మే 15వ తేదీన తన సర్వ హక్కులతో నా పేర వ్రాయించినారు. ముఖ్యంగా మీరు నిర్దేశించిన పంచ పవిత్ర లక్షణములను ఈ స్థలం కలిగి ఉంది. ఈ స్థలం అట్లాంటిక్ మహాసముద్రపు ఒడ్డున ఉన్నది. విశేషం ఏమిటంటే ఇచ్చట 7 నిండుగా ఉన్న నీటి సరస్సులు ఈ స్థలమును చుట్టి ఉన్నవి. ఈ సరస్సుల్లోని నీరు ఉప్పగా కాకుండా తీయగా ఉండడం మరొక విశేషం. ఈ స్థలమును నేను హృదయపూర్వకంగా మీ కేంద్రం కొరకై సమర్పిస్తున్నాను. మా తండ్రి గారు కూడా మనసారా దీనిని ఆమోదించారు అని ఈ ఉత్తరానికి ముగింపుగా ఎలిజబెత్ రాసిన వ్యాఖ్యలను యథాతథంగా మనం తెలుసుకుందాం. Kindly tell me that you will make me happy by accepting it as soon as you come. In our every thought and deed it is yours now అని రాశారు ఎలిజబెత్. అంటే మీరు త్వరలో ఇచ్చటకు వచ్చి ఈ స్థలమును స్వీకరించిన యెడల మమ్ములను మిక్కిలి ఆనందపరిచిన వారగుదురు బాబా. మనసా వాచ ఈ స్థలము మీదే అని ముగించారు ఎలిజబెత్ ప్యాటర్సన్. ఈ ఉత్తరమునకు బాబా 1944 జూలై 13వ తేదీన తంతి పంపుతో ఇలా అన్నారు. మెర్టిల్ బీచ్లో ఉన్న స్థలము గురించి నీవు రాసిన ఉత్తరమునకు చాలా సంతోషించదని. నేనే స్వయంగా వచ్చి స్థలం చూస్తాను. నా ప్రేమికులందరూ మెర్టిల్ బీచ్లో ఆధ్యాత్మిక కేంద్రం ఏర్పాటుకు సమిష్టి కృషి చేయవలెను అని బాబా తిరిగి సమాధానమిచ్చారు. తదనంతర కాలంలో బాబా అమెరికాలోని తన ప్రేమికులతో ఈ విషయంపై అనేక ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపారు. అమెరికన్ బాబా ప్రేమికులు న్యూయార్క్ కేంద్రంగా చేసుకుని మెర్టిల్ బీచ్లో నిర్మాణ కార్యక్రమాలను చేపట్టారు. నిర్మాణ కార్యక్రమాల వివరాలు బాబా అడుగడుగునా వారికి ఎలా తన దివ్య హస్తాన్ని తోడుగా ప్రసాదించినది ఎలిజబెత్ 1944 అక్టోబర్ 8వ తేదీన బాబాకు రాసిన ఒక ఉత్తరం ద్వారా మనకు అవగతమవుతుంది. ఆ ఉత్తరం ఇలా ఉంది. మెర్టిల్ బీచ్లోని సంపత్తిని మీరు స్వీకరిస్తున్నట్లు మీరు ఇచ్చిన తంతి అందినది బాబా. ఆ తర్వాత మీరు చింతించవలదు అని మీరు ఇచ్చిన రెండవ తంతి కూడా అందినది. ఈ రెండవ తంతి సరిగ్గా మేము తీవ్ర ఇబ్బందులలో ఉండగా మాకు చేరింది. వందల ఎకరాలతో సువిశాలంగా ఉన్న ప్రాంతంలో చెట్లతో నిండి ఉన్న ఈ భూమిని మీ విశిష్ట కార్యక్రమమునకు కొన్ని వందల మంది నివసించుటకు వీలుగా మలచడంలో ప్రస్తుత యుద్ధ సమయంలో, అంటే రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ప్రభుత్వం నుండి కొన్ని అభ్యంతరములు వచ్చినవి. భవన నిర్మాణ విషయంలో సంవత్సరమునకు ఒక $1000 మాత్రమే వాడవలనన్న ప్రభుత్వ నిబంధన ఉండడంతో మీ నిమిత్తం 2 గదులను, దానికి అనుబంధంగా ఒక వంటశాలను, భోజనశాలను నిర్మించాం. న్యూయార్క్ నుండి ఫ్లారిడా వెళ్లే ముఖ్యమైన రహదారి మన స్థలం మీదుగా పోవును. యుద్ధ సమయంలో అప్పటికే నిర్మించి ఉన్న ఎలక్ట్రిక్ స్తంభములు, టెలిఫోన్ స్తంభములు మన కేంద్రమునకు జోడించి ఆ సదుపాయములను పొందవచ్చును. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ తరుణంలోనే స్థలంలో మలేరియా దోమల బెడద తీవ్రంగా ఉండటం, మాలో పలువురు జ్వర బాధితులు కావడం, యుద్ధ సమయం వీటికి తోడు ఆర్థిక ఇబ్బందితో విచిత్రమైన సమయంలో మీరు పంపిన చింతించవలదు అనే తంతి మాకు నూతన ఉత్సాహాన్నిచ్చింది. బాబా మీ ప్రేమలో ఎలిజబెత్ అని ఉత్తరం పంపింది బాబాకి ఎలిజబెత్. బాబా తన కార్యనిమిత్తమై అమెరికా పంపిన ఎలిజబెత్ నడినా నోరినాలలో ఒకరైన నదీనా టాల్స్టాయ్ తన 62వ ఏట న్యూయార్క్లో కన్నుమూశారు. అప్పుడు బాబా ముందుగా చెప్పిన మీరు జీవించి ఉంటే అనే దానిలోని అంతరార్థం వారికి బోధపడింది. బాబా నదీనా తనతో, తనలో, తన గురించి నివసిస్తున్నది అని తంతి ఇచ్చారు. ఇక బాబా రాకకు సన్నాహాలు ఇలా చేశారు వారు. ఎంతో కాలంగా బాబా తాను అమెరికా రాగలనని, భగవంతుని నిర్ణయం కూడా అలాగే ఉన్నదని, తన రక్తం అమెరికా ఖండమునందు చిందించవలసి ఉన్నదని చెబుతూ వచ్చిన విషయాలు అన్నీ యథార్థం కావలసిన తరుణం ఆసన్నమైంది. రెండుసార్లు తన ప్రయాణాన్ని వాయిదా వేసినప్పటికీ బాబా 1952 ఏప్రిల్ నెలలో తన ప్రయాణాన్ని ఖరారు చేశారు. బాబా రాకకు విస్తృత ఏర్పాట్లు చేపట్టారు అమెరికన్ బాబా ప్రేమికులు. అయితే బాబా ఈసారి రాకలో ముఖ్య విషయం మెర్టిల్ బీచ్ సందర్శన కనుక అందరి దృష్టి మెర్టిల్ బీచ్ పైనే ఉంది. మెహర్ బాబా డాక్టర్ విలియం డాన్కిన్ని మార్చి నెలలో ముందుగా అమెరికాకి పంపారు. మంచినీటి సరస్సులతో, విశాలమైన ప్రాంగణాలతో, ప్రకృతి రమణీయతను రంగరించుకుని సుందర మనోజ్ఞ ప్రదేశంగా, ముఖ్యంగా పశ్చిమ దేశస్థులకు ఆధ్యాత్మిక కాంతులను విరజిమ్మే కేంద్రంగా అవతారిని ఆదేశానుసారం రూపుదిద్దుకుంటున్న మెహర్ కేంద్రం ఆ పురాణ పురుషుని పాదస్పర్శకి ఎదురు చూస్తూ వేచి ఉంది.
అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా మెర్టిల్ బీచ్ సందర్శన విశేషాలు. బాబా 1952 ఏప్రిల్ 18వ తేదీన రాత్రి 11 గంటలకు ట్రాన్స్ వరల్డ్ ఎయిర్లైన్స్ వారి విమానం ద్వారా మెహ్రా, మణి, మెహ్రు, గోహెర్ మరియు కిట్టీలతో కలిసి బొంబాయి నుండి న్యూయార్క్ నగరానికి ప్రయాణమైనారు బాబా. 2 రోజుల అనంతరం ఆదికే ఇరానీ, సరోష్, మెహర్జీ, గుస్తాద్జీ మరియు నీలు విమానంలో న్యూయార్కు వెళ్లారు. విమానంలో బాబా మెహ్రా పక్కపక్క సెట్లోనూ వారికి ఎదురుగా గోహెర్, రానో కూర్చున్నారు. బాబా రానో సీటుపై కాళ్ళు చాపుకుని పడుకుని కూర్చుని ప్రయాణం చేశారు. రానో బాబాకు వీలుగా కూర్చుంటూ కొద్దిగా అటూ ఇటూ కదిలేది. బాబా తనకు ఆ చిన్న కదలిక కూడా చాలా ఇబ్బందిగా ఉందని కదలవద్దని చెప్పేవారు రానోతో. బాబా న్యూయార్క్లోని ఇడిలీ వైల్డ్ విమానాశ్రయంలో 1952 ఏప్రిల్ 20వ తేదీ ఉదయం 6:35కు దిగారు బాబా. బాబాకు ఎలిజబెత్, మార్గరెట్, డేలియా, డాంకిన్ మొదలైన వారు స్వాగతం పలికారు. ఎన్నాళ్ల నుండో ఎదురుచూసిన క్షణం రానే వచ్చింది. బాబా న్యూయార్క్ నుండి ఫ్లారెన్స్ ద్వారా 1952 ఏప్రిల్ 21వ తేదీ మధ్యాహ్నం మెర్టిల్ బీచ్ చేరుకున్నారు బాబా. బాబా కారులోంచి దిగుతూ ఒకసారి చుట్టూ కలయి చూశారు. చిరునవ్వు నవ్వుతో తనను స్వాగతిస్తూ ఎదురు వచ్చిన నోరినాను కౌగిలించుకుని అచ్చట ఉన్నవారితో ఈ విధంగా అన్నారు బాబా. మీరు నా గురించి చేసిన ప్రతీదానికి చాలా సంతోషించాను అన్నారు బాబా. ఈ ఇల్లు, సరస్సు, దాని చుట్టూ ఉన్న వాతావరణం చాలా బాగుంది. నేను కోరుకున్నది ఇచ్చట ఉంది. ఎలిజబెత్, నోరినా చూపెట్టిన ప్రేమానురాగాలు, అనేక సంవత్సరాల నుంచి ఈ స్థల అభివృద్ధికి వారు పడుతున్న తపన నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. నా కోరికను నెరవేర్చుటకు దేనినీ లెక్క చేయకుండా ప్రేమే ధ్యేయంగా పెట్టుకుని చేసిన సేవలకు సంతోషించి ఈ కానుకను స్వీకరిస్తున్నాను అన్నారు అవతార్ మెహర్ బాబా. బాబా మరలా ఎలిజబెత్ నోరినాలను ఆలింగనం చేసుకుని ఇట్లా అన్నారు. ఈ అవతార కాలంలో నాకు అనేక గృహాలున్నవి. నేను పెద్ద పెద్ద భవంతుల్లో ఉన్నాను, సాధారణమైన గృహములలో ఉన్నాను. నేను సందర్శించిన గృహములలో ఈ గృహమును ఎక్కువ ప్రేమిస్తున్నాను అన్నారు బాబా.
మీరు ప్రేమతో నిర్మించిన ఈ గృహం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది అన్నారు బాబా. బాబా తన ఆంతరంగిక ఆధ్యాత్మిక కార్యక్రమం జరుపుటకు మెర్టిల్ బీచ్లో అప్పుడప్పుడు ఏకాంతంగా ఉండేవారు. మెర్టిల్ బీచ్లో బాబా దర్శన కార్యక్రమాలు మొదలయ్యాయి. బాబా వ్యక్తిగత సామూహిక ఇంటర్వ్యూలు ఉదయం 8 గంటల నుండి ప్రారంభించారు. బాబాను దర్శించిన ముఖ్య వ్యక్తులున్నారు. వారిలో డార్విన్ షా కుమారుడు లోవెక్ న్యూయార్క్ నుండి బాబా దర్శనానికి వచ్చాడు. అదే కాలంలో ఐవిడ్ జ్యూస్, ఆమె కుమార్తె చార్మియాను కూడా బాబా దర్శనానికి తీసుకొచ్చారు. ఈ పర్యటన సందర్భంలోనే బాబా ఐవిడ్ జ్యూస్కు, ఆమె కుమార్తెకు కొన్ని ఆధ్యాత్మిక అనుభవాలిచ్చారు బాబా. ఐవిడ్ జ్యూస్ను సూఫీజం రీఓరియంటేషన్కు ముర్షిదాగా చేశారు బాబా. ఆస్ట్రేలియా నుండి మొదటిగా దర్శనానికి వచ్చిన ఫ్రాన్సిస్ బెక్నార్డ్ బ్రాబజాన్ను ఉద్దేశించి పెద్ద చేప పడింది అన్నారు బాబా. ఆ విధంగానే బ్రాబజాన్ బాబా కార్యక్రమానికి భారతదేశంలోనూ ఆస్ట్రేలియాలోనూ చక్కగా నిర్వహించిన గొప్ప రచయిత, కవి కూడా. మొదట్లో బ్రాబజాను సూఫీగా ఉండేవారు. బాబా దర్శనాంతరం తన చిరకాల ఆధ్యాత్మిక అన్వేషణ ఫలించిందని ఆనందంగా బాబాకు పాదాక్రాంతులయ్యాడు బ్రాబజాన్. బాబా ఇతనిని ప్రేమగా కౌగిలించుకుని, మన మధ్య ఈ బంధం ఈనాటిది కాదు అన్నారు బాబా. సాయంత్రపు సమావేశములలో దర్శించిన ఫ్రెడ్, అతని భార్య ఎల్వింటర్ ఫీల్డ్ను బాబా ప్రేమతో దగ్గరికి తీసుకుని తన పక్కనే కూర్చోపెట్టుకున్నారు. బాబా ప్రేమకు వారు చలించిపోయారు. మెర్టిల్ బీచ్ అభివృద్ధి కార్యక్రమాల్లో ఎలిజబెత్కు సహాయపడుతున్న ఫ్రాంక్ ఈటన్ బాబాను మొదటిసారిగా 1952 మే 11న దర్శించారు. అతనిని చూచి బాబా ఫ్రాంక్ ఎట్టకేలకు నా దగ్గరకు వచ్చాడు అంటూ, భగవంతుడు ఇష్టపడితే నీవు కోరుకున్నది నీకు దక్కుతుంది అన్నారు బాబా. ఈ పర్యటనలో దర్శించిన వారిలో అధిక సంఖ్యాకులు బాబాకు 100% అంకితమయ్యి బాబాను ఈ యుగ అవతారునిగా, క్రీస్తుగా చెబుతూ అనేక మంది పాశ్చాత్యులను బాబా పరిధిలోనికి తీసుకుని వచ్చారు. బాబా నామాన్ని ఉత్తర దక్షిణ అమెరికా ఖండాలలో వ్యాప్తి చెందేందుకు ఎనలేని కృషి చేశారు. ఆ తర్వాత బాబా మెహర్ ఆధ్యాత్మిక కేంద్ర కార్యకలాపములు నిర్దేశించారు.
మెహర్ ఆధ్యాత్మిక కేంద్రం మెర్టిల్ బీచ్ కార్యకలాపములను నడపడంలో దృష్టి ఎందుంచుకోవలసిన ముఖ్యోద్దేశాలను కూడా బాబా వివరించారు. ముఖ్యోద్దేశాలలో మొదటిగా బాబా మెర్టిల్ బీచ్ని ఆధ్యాత్మిక సంస్థగా పరిగణించారు. అభివృద్ధి చెందిన ఉన్నతాత్మలకు గృహంగా, సాధు పురుషులకు గృహంగా, మానసిక రోగంతో బాధపడుచున్న శరణార్థులకు స్వాంతన ఇచ్చే నిలయంగా, ఏకాంతంగా ధ్యానం చేసుకున్నట్టుకు వీలైన వాతావరణంతో బాధాతప్తులకు ఓదార్పునిచ్చు విశ్రాంతి గృహంగా మెర్టిల్ బీచ్ కేంద్రం ఉండాలి అన్నారు మెహర్ బాబా. ప్రియతమ మెహర్ బాబా అన్నారు, నేను ఈ ఇంటిని ఎప్పుడూ విడిచి వెళ్ళను. బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఈ ఇంటిని వదిలిపోను, ఎందుకంటే ఇది నా స్వగృహం అన్నారు బాబా. ఎలిజబెత్ ఏప్రిల్ 23వ తేదీ బుధవారం ఉదయం బాబాను స్త్రీలను తీసుకుని కారులో మొత్తం మెర్టిల్ బీచ్ ప్రాంతమంతా తిప్పి చూపించింది. మొత్తం అంతా తిరిగి వచ్చిన తర్వాత బాబా ఆమెతోనూ నోరినాతోనూ ఇలా అన్నారు, నేను పరమానందాన్ని పొందుతున్నాను. అంతేకాదు, ఇదంతా నా కోసం చేసేలా మిమ్మలను నడిపించిన మీ అపురూపమైన ప్రేమ నా హృదయాన్ని కదిలించింది అన్నారు మెహర్ బాబా. ఈ సందర్భంగా అవతార్ మెహర్ బాబా మహత్యాల గురించి, బాధ నివారణ గురించి సందేశమిచ్చారు. బాబా అన్నారు, మహా అనంతమైన ఈ చమత్కార ప్రపంచంలో చిన్న చిన్న చమత్కారములు చేయనేలా? మానవులు తమకు తాము తమ నిజస్థితి అంటే అహం బ్రహ్మస్మిని తెలుసుకునే ఆధ్యాత్మిక పయనములో అత్యవసరమైతే తప్ప చమత్కారం చేయరాదు. ఎందుచేతనంటే పరిణామక్రమంలో భగవంతుని నిర్ణయమునకు అడ్డు తగలరాదు అన్నారు బాబా. మరి బాధా నివారణ గురించి ఏమంటారు అని అడిగిన ప్రశ్నకు బాబా ఇలా సమాధానమిచ్చారు. నిజమైన బాధా నివారణ అనగా ఆధ్యాత్మిక ఉపశమనమే. అప్పుడు జీవుడు అన్ని కోర్కెలు, సందేహాలు, భ్రమల నుండి విడివడి భగవంతుని దివ్య ఆనందాన్ని అనుభవించుతాడు. చివరికి ఈ భౌతిక ఉపశమనం ఆధ్యాత్మిక ఉపశమనానికి అడ్డుగా నిలవవచ్చు. శారీరక మానసిక బాధలను మనస్ఫూర్తిగా భరించిన ఎడల అవి మనిషికి ఆధ్యాత్మిక ఉపశమనం పొందుటకు కావలసిన అర్హతను కలిగిస్తాయి. మానసిక శారీరక బాధలను భగవంతుని కానుకలుగా పరిగణించి హుందాగా స్వీకరించిన ఎడల అనంతమైన ఆనందాన్ని పొందుటకు మార్గం సుగమనం అవుతుంది అన్నారు బాబా.
మరి మీరు మౌనాన్ని ఈ పశ్చిమ దేశ యాత్రలో విరమిస్తారా అని అడిగిన ప్రశ్నకు బాబా ఇలా సమాధానమిచ్చారు. భగవంతుడు ఎవ్వరికీ తెలియకుండా, వినబడకుండా అనంతంగా తన కార్యక్రమాన్ని మౌనంలోనే కొనసాగిస్తున్నాడు. ఏ కొద్దిమందో అతని అనంత మౌనాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అసలు నా మౌనమే మాట్లాడకపోతే ఈ నాలికతో చేసే ప్రవచనముల ఉపయోగమేమిటి? నా మాటలు విశ్వవ్యాప్తంగా వినపడాలని భగవంతుడు ఎప్పుడు తలిస్తే ఆ మరుక్షణంలోనే ఆయన నా చేత మౌన విరమణ చేయిస్తాడు. చాలామంది మానవులు వారి కర్మానుసారంగా బాధలు పడతారు. కొద్దిమంది ఇతరుల గురించి బాధపడతారు. అయితే నా బాధ ప్రపంచం మొత్తాన్ని గురించి అని చెప్పి బాబా ముగించారు. ప్రీతమ అవతార్ మెహర్ బాబా 1952 నుండి 1958 సంవత్సరాల మధ్యకాలంలో బాబా 3 సార్లు అమెరికా పర్యటించారు. ఈ పర్యటనా కాలంలో ఎక్కువగా మెర్టిల్ బీచ్లో గడపడం జరిగింది. ప్రీతమ అవతార్ మెహర్ బాబా పశ్చిమ దేశాన నా గృహం అని నొక్కి చెప్పిన ఈ స్థలంలో మెహర్ బాబా గృహం, లగూన్ క్యాబిన్, సమావేశ స్థలం, దిల్రుబా గ్రంథాలయం, బారన్ గృహం, సరస్సు ఇవన్నీ కూడా ఈ స్థలంలోని ముఖ్యమైన కట్టడాలు. ఇవన్నీ కాకుండా సెంటర్ నిర్వహణ కోసం మరికొన్ని బంగళాలు ఉన్నాయి. వీటిలో కొన్ని బాబా మెర్టిల్ బీచ్లో ఉన్నప్పటి నుండి ఉన్నవి కాక మిగతావి కొత్తగా నిర్మించినవి. మెర్టిల్ బీచ్ సెంటర్కి కొద్ది దూరంలో షెరియార్ ప్రెస్ ఉంది. అక్కడ బాబా పుస్తకాలు, ఫోటోలు, లాకెట్లు మొదలగునవి కొనటానికి లభ్యమవుతాయి. ఈ సందర్భంగా బాల్నట్ రాసిన మచ్ లవ్ అనే పుస్తకంలో మెర్టిల్ బీచ్ గురించి బాబా చెప్పిన మాటలను గుర్తు చేసుకుందాం. బాబా అన్నారు, నేను సందర్శించిన నివాసములన్నిటిలోనూ ఇది అంటే ఈ మెర్టిల్ బీచ్ సెంటర్ మాత్రమే నేను అతి ఎక్కువగా ప్రేమించు నివాసం. అటువంటి ప్రేమతో దీనిని నిర్మించి నాకు ఇవ్వబడమే దీనికి కారణం. మెర్టిల్ బీచ్ సెంటర్ గురించి బాబా ఇంకా ఇలా అన్నారు, మెర్టిల్ బీచ్ నుండి నేనెప్పుడూ నిష్క్రమించను, గుర్తుంచుకోండి. నేను ఎందుకు నిష్క్రమించను అంటే ఇది నా స్వయం నివాసం కాబట్టి అన్నారు అవతార్ మెహర్ బాబా. అటువంటి మహత్తరమైన మెర్టిల్ బీచ్ దర్శించి ప్రీతమ అవతార్ మెహర్ బాబా ప్రేమాశీస్సులను పొందాలని కోరుతూ అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.